మండలం ప్రకాశం నెల్లూరు ఇప్పుడు బాపట్ల జిల్లాకి వేశారు. అందుకని మేము ఎన్ని మా ముండ్లమూరు మండలం, లింగసముద్రం మండలంలో ఎంత చేసినా కానీ వాళ్ళు మాకు సహకరించలేదు. పిల్లలిద్దరూ హాస్పిటల్లో ఉన్నా కానీ పట్టించుకున్న రైతులు లేరు. ఈ మీరు వండుకున్నారా తిన్నారా అని పట్టించుకున్న రైతులు లేరు. పోయి కేసు పెట్టమన్నారు. మాకు చదువు రాదు, తెలియక తెలిసి తెలియక మేము కేసు పెట్టాం. ఇది మాత్రం న్యాయం చేకూర్చాల్సిందిగా మేము మా సంఘాలను మాకు తోచిన బాధ్యతలైన ప్రసాదేమో మీ దిక్కున్నా కాడ చెప్పుకోమన్నాడు. మాకు దిక్కుంది, ఏముంది మాకు దిక్కు, ఏ దిక్కు లేక మేము ఇక్కడికి వచ్చింది. మాకున్న దిక్కు మేము చెప్పుకోవాలని మా రైతులు కూడా ఆమోదించ కేటాయించుకొని మేము వచ్చేసాం. మమ్మల్ని న్యాయం చేయాల్సిందిగా, మాకు గొప్పగా న్యాయం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. పసి బిడ్డలను చేతపట్టుకుని వచ్చి ఉన్నాం మేము. ఏ పొట్ట ఆధారం లేదు మాకు. ఈ పని తప్పితే మేము ఏం చేయలేము. ఇంటికా నుంచి ముసలోళ్ళని, కోడుల్ని, కుక్కల్ని మొత్తాన్ని మేము సాకునే బాధ్యత మాది. ఏటినైనా ఏ ప్రాణి మా మీద ఆధారపడి ఉన్న ప్రాణిని మేము సాకోవాలి. అలాంటి వాళ్ళని మమ్మల్ని బాధించే బాధ్యత లేని రైతు.
నమస్తే అండి, నా పేరు గోగుల తిరుపతమ్మ. మేము 21 మంది వలస కూలీలుగా ఊరు వెళ్ళాము. ఆ పెత్తందారులు పల్లెపోతు ప్రసాద్ అనే వ్యక్తి మేము మంచాల మీద కూర్చొని ఉంటే నచ్చక, లేబర్ నా కొడకలారా, లేబర్ లంచి మండలారా, మీరు ఎందుకు మంచాల మీద కూర్చున్నారు, మమ్మల్ని చూసి లేకలేదని తిట్టి మా మీద గొడవకు దిగి మమ్మల్ని కొట్టడం జరిగింది. మేస్త్రి గాయాల పాలయ్యాడు. అందులో ఆడకూతురుని ఇద్దరిని కొట్టాడు.
మాకు న్యాయం చేయాలి.
మాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాము.
దండం పెట్టాం, దండం పెట్టాం.
Hello,
Sir morning sir,
ఉన్నాను.
sorry for the disturbance అండి.
ఏం లేదు, చెప్పండి
సార్ సార్ గుర్తుపట్టారా సార్? నేను Billa Vasantharao, state president Mala Mahanadu.
చెప్పండి చెప్పండి.
ఏం లేదు సార్, ఇక్కడ తమర పరిధిలో ఉన్నటువంటి లింగసముద్రం మండలం ఒకటి ఉంది సార్.
Okay
ఇక్కడ దీని పక్కన మొగిలిచెర్లని ఒక చిన్న పల్లెటూరు. ఇక్కడికి మా కూలీలు, మా మాల జాతికి చెందినటువంటి కూలీలు అద్దంకి నుంచి వచ్చి పొగాకు పని చేసుకోవడం జరుగుతుంది.
okay
ఒక 3 నెలల నుంచి చేస్తుంటే ఇంకా రేపు ఎల్లుండో అయిపోద్ది ఈ పని కూడా.
okay
ఈ నేపథ్యంలో 4 రోజుల క్రితం వీళ్ళకి సెలవు దొరికింది సార్.
okay.
ఈ సెలవు రోజు మా వాళ్ళు అంటే ప్రశాంతంగా మంచాలు వేసుకొని కూర్చున్నారు, ఆడవాళ్ళు మాత్రమే. ఆ దారిని వెళ్తున్నటువంటి రైతు వీళ్ళు కూర్చోవటం ఇష్టం లేక ఓర్చుకోలేక ట్రాక్టర్ ఆపి వీళ్ళ మీదకి వచ్చాడు. నన్ను చూసి మంచాల మీద కూర్చుంటారా?
ట్రాక్టర్ పోయేందుకు దారి లేదా?
ట్రాక్టర్ అతనే.
ఉంది.
నా దారుంది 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 సార్,
పోయేందుకు దారి లేదా?
నేను వెళ్తున్నా కూడా మీరు లెగవరా అని.
దారుంది దారుంది. నేను వెళ్తుంటే మీరు లేవరని చెప్పి దిగి, మీకు బలుపు ఎక్కువ కొవ్వు ఎక్కువ, అందుకే మీకు కూటికి కొత్తగా లేకుండా పోతున్నాయి అని చెప్పి మాట్లాడటం జరిగింది.
ఓకే
దిగి మాట్లాడుతున్నావు ఏంటని చెప్పి మా మేస్త్రి, అన్నా ఏం సార్ మీరు ఇట్లా మాట్లాడుతున్నా అంటే, నా కొడక నువ్వేంద్ర అని చెప్పి అక్కడ కర్ర తీసుకుని వచ్చి ఆమెను కొట్టడం జరిగింది.
ఓకే
మేస్త్రి చెయ్యి ప్యాచర్ అయింది. ఆ తర్వాత ఆడపిల్లలు అడ్డం పోతే ఆడపిల్లలను కూడా కొట్టడం జరిగింది. దీని మీద సంబంధిత హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. ముగ్గురికి బాగా ట్రీట్మెంట్ ఒక 5 days జరిగింది.
ఓకే.
వీళ్ళు ఏమంటారంటే, మన ఎస్ఐ గారితో మాట్లాడితే ఏమంటారంటే, అన్న నాకు ముందుగా కంప్లైంట్ ఇచ్చారు మీ వాళ్ళు, హాస్పిటల్ ఇంటిమేషన్ కాదు కాబట్టి మీ వాళ్ళు ఎస్సీస్ అని ఆయనకు తెలియదు కదా, అందుకని మేము 324 కట్టాము.
అంటే వాళ్ళిద్దరు ఒకే ఊరు కాదా?
ఎవరిది సార్? సార్
ఆ కొట్టినట్టుంది దెబ్బలు తగిలిన వాళ్ళు లేదు, ఒకే ఊరు కదా అండి?
లేదా ఈ కొట్టిన అతను మొగిలిచర్ల రైతు,
ఓకే, వీళ్ళది ఆ ఊరు కదా అండి?
వీళ్ళది అద్దంకి ఎస్సీ మాల
ఓకే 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 అండి.
కూలి, ఆ ఊరు కాదండి.
ఆ ఊరు కాదా? ఆ ఊరు కాదా? ఓకే ఓకే.
అయితే అంటే ఈ పని అయ్యే నేను ఒక మాట పెద్దవారు తమరు చెప్తున్నా, ఈ యొక్క కూలి పని పచ్చాక పని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాకుండా భారతదేశం లెవెల్లో చేసేది మా మాలలేనయ్యా.
ఏ వరకు ఇంటికి వస్తాయి?
90% మా వాళ్ళే చేసేది ఇది. అయ్యా తమ దృష్టికి తీసుకొస్తాను అంటే అందరు చేస్తారు అన్ని కులాల వాళ్ళు, 90% మేమే చేసేది.
ఓకే ఓకే ఓకే.
దీని మీద మాకు 324 ఎందుకు కడతారయ్యా, మాకు అట్రాసిటీ కట్టాలి కదంటే, అట్రాసిటీ నేను కాదండి ఆల్టర్ చేసేది డిఎస్పీ గారు కదా అన్నాడు. అయ్యా నాకు తెలుసు ఆల్టర్ చేసేది ఎవరో, కానీ సంబంధిత అధికారి నువ్వు కదా, అందుకని నీకు మాట్లాడటం జరిగిందని చెప్పాను నేను.
ఆల్టర్ ఎవరు చేస్తారంట?
తమరు అని మేము తమరికి విన్నవించుకుంటున్నామయ్యా, మేము ఉన్నత
నేను ఓకే, ఆల్టర్ చేసిన వాళ్ళు ఇది చేస్తాను నేనైతే నేను డిఎస్పీ చేస్తారు, ఆల్టర్ వాళ్ళు చేస్తారు, చేస్తారు.
అవును అవును తెలుసు. అయ్యా అయ్యా
అది క్యాస్ట్ వెళ్తుంది అని అంటే ఒక క్యాస్ట్ సర్టిఫికెట్ ఇవ్వండి వాళ్ళు, ఆల్టర్ చేద్దాం.
అయ్యా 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 thank you thank you thank you.
అదేం
మీరు చేస్తారయ్యా, మీరు పెద్దోళ్ళు మాకు న్యాయం చేస్తారు.
క్యాస్ట్ సర్టిఫికెట్ ఇవ్వండి. ఓకే, క్యాస్ట్ సర్టిఫికెట్ ఇవ్వమని చెప్పండి.
Thank you thank you.
Hello,
Morning అన్నా,
ఎవరండి?
నేను బిళ్ళ వసంతరావు అండి, state president Mala Mahanadu.
చెప్పండి.
Sorry for the disturbance అన్నా.
చెప్పండి.
ఈ మొగిలిచెర్లలో ఈ పొగాకు రైతులది కేసు ఒకటి వచ్చిందన్న తమ దగ్గరికి. వీళ్ళు ఇద్దరు ముగ్గురిని కొట్టడం జరిగింది. అతను ఆ పల్లెపోగు ప్రసాద్ అనే అతను. హాస్పిటల్ ఇంటిమేషన్ కూడా వచ్చింది. ఈ 320 అన్న.
హాస్పిటల్ ఇంటిమేషన్ కాదు, ఆల్రెడీ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చారండి, ఎఫ్ఐఆర్ కట్టిందండి.
అవును, ఇది మా దళితులను కదా అతను చౌదరీస్ అతను కొట్టాడు కదన్నా, అట్రాసిటీ రావాలి కదా మాకు.
ఇప్పుడు వాళ్ళు ఎవరో తెలియదు కదండి ఇతనికి,
ఎవరికండి
అతనికి ఊళ్ళో అతనికి
తెలిసి తెచ్చుకున్నాడు వాళ్ళు కూలికి. ఇప్పుడు పలానా వాళ్ళు పలానా పని చేసేది అని చెప్పి తెలిసే కదన్నా తెచ్చుకున్నారు
ఎవరు తీసుకొచ్చింది?
రైతులు వాళ్ళు.
వీళ్ళు కాదు కదా తీసుకొచ్చుకుంది.
వాళ్ళ బంధువే అతను.
ఎవరు?
ఆ రైతు వీళ్ళు పని చేయటానికి వచ్చినటువంటి రైతు బంధువే ఇతను, ప్రసాద్ అని అతను. సడుగుడు అవుతాడు అతనికి.
ఎవరికి? రైతుకే?
రైతుకి
రైతు సార్ అది
కాదన్నా అన్నా, సారీ నేను ఒక మాట అడుగుతా. నేను మీకు అది చెప్పేంత మాత్రం పోను కాదు, మీరు ఎస్ఐ గారు కదా. నేనేమంటానంటే ఒక దళితుడిని అంటే నేను అవన్నీ చెప్పొద్దు, దూషించినా మాట్లాడినా ఫోన్లో దూషించినా ఇవన్నీ అట్రాసిటీ ఆల్టర్ అయిద్దని. నేనేమడుగుతానంటే తమరినే అన్న, ఒకసారి మీ దగ్గర కంప్లైంట్ ఇచ్చిన తర్వాత హాస్పిటల్లో జాయిన్ అవ్వడం కూడా జరిగింది. హాస్పిటల్లో ముగ్గురు ట్రీట్మెంట్ తీసుకున్నారు, చేయి కూడా ఎరగటం తగ్గింది, వీళ్ళకి ఒక ఆయనకి కట్టు కట్టడం కూడా జరిగింది. తర్వాత అయినా మా రిక్వెస్ట్ ఏంటంటే ఆల్టర్ చేసేటటువంటి బాధ్యత డిఎస్పీ గారి మీద ఉంటుంది. నేను తమరిని వరకు అడుగుతున్నా, మాకు అట్రాసిటీ ఆల్టర్ చేయాలి కదా, మాకు న్యాయం చేయాలి కదా, యాజ్ పర్ ఆఫీసర్ మీరు కదా అక్కడ, అందుకని అడగటం జరిగింది. అది
వెరిఫై చేస్తా అండి, ఎవరి దగ్గరకు వచ్చారంటో చేసి చూస్తే కుదిరి చేస్తాం.
thank you thank you thank you. మాకు న్యాయం చేయండి అన్న, మేము దళితులమే. Thank you. Bapatla జిల్లా అద్దంకి మండలం శంఖవరపాడు గ్రామానికి చెందినటువంటి మా దళితులు, అంటే ఇక్కడ అందరూ ఎస్సీ మాల కులానికి చెందినటువంటి వారు. ఇక్కడ ఈ సమాజంలో అందరికీ తెలుసు మేము వలస కూలీలము. ఈ ప్రాంతంలో ఏ ప్రాంతంలో అయితే ఏ సీజన్కు ఏ పని జరుగుతుందో ఆ సీజన్కు మోటా ముల్లి పిల్లల్ని మరి తల్లిదండ్రులు ముసలోళ్ళని సర్దుకొని వెళ్ళి అక్కడికి ఆ సీజన్లో ఆ పని చేసుకొని మళ్ళా తిరిగి వచ్చి జీవనం సాగించి మళ్ళా వలస కూలికి వెళ్తూ ఉంటాం. ఈ సీజన్లో పచ్చాకు కూలి అంటే ఇక్కడ నిన్ననే జిల్లాల పునర్విభజన నేపథ్యంలో కందుకూరు నెల్లూరు జిల్లాకి వెళ్ళడం జరిగింది. కందుకూరు మండలంలోనే కందుకూరు డివిజన్లోనే మరి ఏ ఊరది, లింగసముద్రం మండలం మొగిలిచెర్ల గ్రామానికి ఒక నలుగురు రైతుల దగ్గర పొగాకు పనికి మాట్లాడుకొని ఒక 30-40 మంది మా దళితులు వెళ్ళటం జరిగింది.
లింగసముద్రం మండలం మొగిలిచెర్ల.
అయితే ఇక్కడ పనిచేస్తున్నటువంటి రైతులకి మా కూలి పనులు వాళ్ళు చేసుకునేటటువంటి వారికి ఎలాంటి తగాదా లేదు. ఇక్కడ ఒకరోజు సెలవు అయితే ఈ సెలవు రోజు మా కూలి పని చేసినటువంటి మా దళితులందరూ సేద తీర్చుకుంటూ విశ్రాంతిగా 4 మంచాలు వేసుకుని మంచాల మీద కూర్చొని ఏదో కబుర్లు చెప్పుకుంటూ ఉండటం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ మార్గమున వెళ్తున్నటువంటి కమ్మ కులానికి చెందినటువంటి ఒక రైతు మా పిల్లలు ఈ మంచాల మీద కూర్చోటం వాడికి నచ్చక, ఓర్చుకోలేక, సహించుకోలేక, మరి వాడి పేరు
వారం రైతు
పల్లపోతు ప్రసాద్.
పల్లపొల్లు ప్రసాద్, పల్లపోతు ప్రసాద్ అనేటటువంటి అతను ట్రాక్టర్లో వెళ్తూ వెళ్తూ ఆగి కులం పేరుతో దుర్భాషలాడి దూషించి మీకు మతం ఎక్కువ, కొవ్వు ఎక్కువ, అహంకారం బట్టి ఉన్నారు, నన్ను చూసి కూడా మంచాల మీద కూర్చుంటారని చెప్పి మాట్లాడటం జరిగింది.
పల్లపోతు
ఈ మాట్లాడినటువంటి మాటలను గమనించినటువంటి మా మేస్త్రి, ఈయన పేరు
గోగుల చెన్నకేశవ.
గోగుల చెన్నకేశులు అనేటటువంటి ఆయన, అయ్యా మీరు ఎందుకు ఇలా మా వాళ్ళని మాట్లాడుతున్నారని వెంటనే అడగటం జరిగింది. అడిగితే ఆయన వెంటనే ఆ ప్రసాద్ అనేటటువంటి కమ్మకులానికి చెందినటువంటి వ్యక్తి ట్రాక్టర్ దిగొచ్చి, ఎరా నా కొడకల్లారా, మాలామాదికి నా కొడకల్లారా, నన్ను చూసి మంచం మీద కూర్చుంటారా, మీకు ఎంతలా అహంకారం కొవ్వు అని చెప్పి కర్ర తీసుకుని ఎగే కాని వచ్చి మా వాడిని కొట్టడం జరిగింది. మావాడు చెయ్యి దెబ్బ తగలటం జరిగింది.
ఈ కొట్టేటటువంటి సమయంలో మంచాల మీద కూర్చున్నటువంటి మా ఆడపిల్ల వాళ్ళు లేచి వచ్చి మా మేస్త్రిని ఎందుకు కొట్టామని చెప్పి అడ్డం పడితే ఆడపిల్లలని కూడా చూడకుండా మరి కర్ర తీసుకొని ఇష్టానుసారంగా అడ్డం వచ్చిన వాళ్ళందరినీ కొట్టడం జరిగింది. ఈమెకు కూడా దెబ్బ తగలటం జరిగింది, ఈమెను కూడా పడేయటం జరిగింది. ఇది ఈ దెబ్బలో తగిలిన వెంటనే మా వాళ్ళు సంబంధిత ఏరియా హాస్పిటల్ కందుకూరు హాస్పిటల్కి జాయిన్ అయ్యి హాస్పిటల్లో కూడా 4 రోజులు ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది. అయితే లింగసముద్రం మండలం ఎస్ఐ గారికి ఫిర్యాదిస్తే ఇక్కడ తిట్టి కొట్టాడని చెప్పి 324 అంటే కళ్ళ నీళ్లు తోడలేక 324 కేసును కట్టడం జరిగింది. వాస్తవంగా కులం పేరుతో దూషించి దుర్భాషలాడాడు కాబట్టి మాకున్నటువంటి యాక్ట్ 89 ప్రకారం ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధ చట్టం కింద కేసును బనాయించాలి. కాబట్టి వీళ్ళు తెలియక ఈరోజు మరి ఏం చేయాలో అర్థం కాక ఇంకా కొరవ పని కూడా ఉంది. ఈ కొరవ పని చేయకుండా రావాల్సిన డబ్బులు కూడా ఉన్నాయి, చేయకుండా వీడు అసభ్యకరంగా మాట్లాడి కొట్టి దుర్భాషలాడి ఈ విధంగా చేస్తే మమ్మల్ని పట్టించుకోలేదని చెప్పి రావడం జరిగింది. ఇప్పుడు వచ్చి నన్ను ఆశ్రయించడం జరిగింది. దీని మీదట నెల్లూరు ఎస్పీ గారితో, ఆ తర్వాత కందుకూరు డిఎస్పీ గారితో, సంబంధిత ఎస్ఐ గారితో మాట్లాడి దీని మీదట మాకున్నటువంటి సెక్షన్ 89 ప్రకారం డిఎస్పీ గారు వెంటనే స్పందించి ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధ చట్టం కింద కేసును ఆల్టర్ చేయాలని మాల మహానాడు తరపున డిమాండ్ చేస్తున్నాను. ఈ కేసును ఆల్టర్ చేసి మా యొక్క దళితులకు న్యాయం చేయకపోతే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో మరి అన్ని కుల సంఘాలను, దళిత సంఘాలను, ప్రజా సంఘాలను కలుపుకొని నెల్లూరు ఎస్పీ ఆఫీసు ముట్టడి చేస్తానని, మా వారికి అండగా నిలబడతానని, దీని మీదట న్యాయం జరిగేంత వరకు పోరాడతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను.